మిత్రులారా, దక్షిణాసియా రాజకీయాల్లో భారతదేశం మరియు బంగ్లాదేశ్ మధ్య సంబంధం ఎల్లప్పుడూ సున్నితమైనది. కొన్నిసార్లు ఇది సహకారానికి ఉదాహరణగా ఉంది మరియు కొన్నిసార్లు అది అపనమ్మకం అంచున ఉన్నట్లు కనిపించింది. కానీ గత కొన్ని నెలలుగా ఈ సంబంధం వేగంగా క్షీణించడం ఢిల్లీ నుండి ఢాకా వరకు వ్యూహాత్మక వర్గాలలో ఆందోళన మరియు అశాంతి రెండింటినీ పెంచింది. భారతదేశం మరియు బంగ్లాదేశ్ ప్రాంతీయ స్థిరత్వానికి బలమైన స్తంభాలుగా పరిగణించబడిన సమయం ఉంది. కానీ ఇటీవలి పరిణామాలు, పదునైన ప్రకటనలు మరియు భారత వ్యతిరేక వాక్చాతుర్యం ఈ సంబంధంలో చీలికను సృష్టించాయి. దీనిని ఇప్పుడు కేవలం దౌత్యపరమైన చిరునవ్వులతో అనుసంధానించడం కష్టంగా కనిపిస్తోంది. బంగ్లాదేశ్ దేశీయ రాజకీయాల్లో భారత వ్యతిరేక భావన అకస్మాత్తుగా కొత్త ఆయుధంగా మారింది. కొంతమంది నాయకులు భారతదేశంలోని అత్యంత సున్నితమైన ప్రాంతాలను లక్ష్యంగా చేసుకునే టీవీ స్టూడియోలు మరియు ప్రజావేదికల నుండి ప్రకటనలు చేయడం ప్రారంభించారు. చికెన్ నెక్ కారిడార్ మరియు ఈశాన్య రాష్ట్రాలు. ఈ ప్రకటనలను ప్రారంభంలో ఢిల్లీలోని రాజకీయ ప్రముఖులు విస్మరించారు. వీటిని సాధారణ రాజకీయ వాక్చాతుర్యంగా భావిస్తారు. కానీ ఈ ప్రకటనలు పదే పదే పునరావృతం కావడం ప్రారంభించినప్పుడు మరియు జాతీయ సమగ్రతను సవాలు చేసే పదాల రూపాన్ని తీసుకోవడం ప్రారంభించినప్పుడు భారతదేశం దానిని కేవలం మాటల యుద్ధంగా కాకుండా కానీ సంభావ్య భద్రతా ముప్పుగా చూడటం ప్రారంభించింది. చికెన్ నెక్ కారిడార్ భారతదేశానికి కేవలం భౌగోళిక మార్గం కాదు, కానీ ఈశాన్య రాష్ట్రాలకు జీవనాడి మరియు ఏదైనా దేశం లేదా నాయకుడు దానిని ప్రశ్నించడానికి లేదా కత్తిరించడానికి ప్రయత్నించినప్పుడు అది భారతదేశ సార్వభౌమత్వాన్ని నేరుగా సవాలు చేస్తుంది. భారతదేశం మాటలతో కాకుండా వ్యూహాత్మకంగా స్పందించాలని నిర్ణయించుకున్న మలుపు ఇది. చర్యలు. సరిహద్దు భద్రతలో దయ ఎల్లప్పుడూ భారీ ధర చెల్లించాల్సి ఉంటుందని చరిత్ర చూపిస్తుంది. ఇటీవల రోజుల్లో సరిహద్దులో కనిపించిన మార్పులు భారతదేశం ఇకపై బంగ్లాదేశ్ సరిహద్దును మునుపటిలాగా మృదువైన సరిహద్దుగా కాకుండా బలమైనదిగా చూడదని స్పష్టంగా సూచించింది అనేది ఒక సంభావ్య కార్యాచరణ వేదికగా పరిగణించబడుతోంది. గతంలో బీఎస్ఎఫ్ యొక్క పెట్రోలింగ్ మరియు స్మగ్లింగ్ నిరోధక కార్యకలాపాలు ప్రాథమిక దృష్టిగా ఉండేవి. భారత సైన్యం యొక్క భారీ మరియు దూకుడు ఉనికి ఇప్పుడు మొత్తం భూభాగాన్ని మార్చివేసింది. అత్యంత ముఖ్యమైన మరియు ఆశ్చర్యకరమైన చర్య ఏమిటంటే బంగ్లాదేశ్ సరిహద్దులో 17 మౌంటైన్ స్ట్రైక్ కార్ప్స్ యొక్క క్రియాశీలత. దీనిని సైనిక నిపుణులు భారతదేశం యొక్క అత్యంత ప్రమాదకరమైన మరియు దూకుడు నిర్మాణంగా భావిస్తారు. సాధారణ ప్రజలకు ఇది కేవలం సైనిక విభాగం పేరు కావచ్చు. కానీ వ్యూహాత్మక పరంగా దాని అర్థం స్పష్టంగా ఉంది.
భారతదేశం ఇకపై ఎట్టి పరిస్థితుల్లోనూ రక్షణాత్మక పాత్రకు పరిమితం కావడానికి సిద్ధంగా లేదని. 17 మౌంటైన్ స్ట్రైక్ కార్ప్స్ ప్రత్యేకంగా పర్వత భూభాగం, దట్టమైన అడవులు మరియు పరిమిత మార్గాలలో వేగవంతమైన మరియు నిర్ణయాత్మక చర్య కోసం శిక్షణ పొందింది. ఇక్కడ శత్రువులు స్పందించే అవకాశం కూడా లేదుకి ప్రతిస్పందించడానికి కూడా అవకాశం లేదు. ఈ బలగాల మోహరింపు సరిహద్దు అవతల నుండి ఏదైనా దుస్సాహసం జరిగితే ప్రతిస్పందన వెంటనే ఉంటుందని, వేచి చూడమని కాదు అనే సందేశాన్ని పంపుతుంది. సిల్చార్ నుండి మిజోరం వరకు ఉన్న ప్రాంతాలలో కనిపించే కార్యకలాపాలు సాధారణ సైనిక వ్యాయామంలో భాగంగా కనిపించడం లేదు. బెటాలియన్ కమాండ్ పోస్టులకు సన్నాహాలు, లాజిస్టిక్స్ స్థావరాలు మరియు ముందుకు మోహరింపులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సైన్యం కేవలం ఉనికిని ఏర్పరచుకోవడానికి రాలేదు, కానీ దీర్ఘకాలికంగా స్థావరాన్ని సిద్ధం చేస్తోంది. ఏదైనా ప్రధాన ఆపరేషన్ నిర్వహించడానికి బస చేసింది. మూలాల ప్రకారం భారీ ఆయుధాల మోహరింపు, రాకెట్ ఫిరంగిదళం మరియు అధునాతన నిఘా వ్యవస్థలు ఈ సరిహద్దును పూర్తిగా హైఅలర్ట్ జోన్గా మార్చాయి. డ్రోన్లు, ఉపగ్రహ నిఘా మరియు రాడార్ వ్యవస్థలు ప్రతి కదలికను పర్యవేక్షిస్తున్నాయి. ఇది ఆశ్చర్యం కలిగించే ఏ అవకాశాన్ని వాస్తవంగా తొలగించింది. భారతదేశం యొక్క ఈ నిశ్శబ్ద కాని దుభమైన చర్య ఢాకాలోని వ్యూహకర్తలకు ఒక షాక్ కంటే తక్కువ కాదు. 17వ మౌంటైన్ స్ట్రైక్ కార్ప్స్ ఉనికి కేవలం హెచ్చరిక మాత్రమే కాదని స్పష్టమైన సందేశం అని వారు అర్థం చేసుకున్నారు. బంగ్లాదేశ్ సైన్యం మరియు భద్రతా సంస్థలకు వాక్చాతుర్యానికి, క్షేత్రస్థాయి వాస్తవికతకు మధ్య వ్యత్యాసం బాగా తెలుసు. అందుకే సైనిక వర్గాలలో అశాంతి స్పష్టంగా కనిపిస్తోంది. నాయకుల ప్రసంగాల ద్వారా సృష్టించబడిన వాతావరణం ఇప్పుడు వారికి ఖరీదైనదిగా మారుతోంది. తిరోగమనం రాజకీయంగా కష్టంగా మారిందని మరియు వ్యూహాత్మకంగా ముందుకు సాగడం ప్రమాదకరంగా మారిందని కనిపిస్తోంది. భారతదేశం ఏమీ లేకుండా, విలేకరుల సమావేశంలో ఎటువంటి అధికారిక హెచ్చరిక లేకుండా, కేవలం తన సైనిక శక్తిని ప్రదర్శించడం ద్వారా తన సరిహద్దులలో ఏదైనా తారుమారు చేయడాన్ని సహించబోమని స్పష్టం చేసింది. శాంతి మరియు సహకారం గురించి మాట్లాడే భారతదేశం ఇదే. కాని విషయానికి వస్తే భద్రత, అది ఎటువంటి సౌమ్యతను చూపించడానికి ఇష్టపడదు. నేడు సరిహద్దులో మారిన వాతావరణం కేవలం దళాల మోహరింపుకు సంకేతం కాదు, కానీ భారతదేశం ఇప్పుడు గతంలో కంటే మరింత అప్రమత్తంగా, వ్యవస్థీకృతంగా మరియు నిర్ణయాత్మకంగా కనిపిస్తున్న మారిన మనస్తత్వానికి ప్రతిబింబం. భారతదేశం మరియు బంగ్లాదేశ్ మధ్య పెరుగుతున్న ఉద్రిక్తతల మధ్య అత్యంత చర్చనీయాంశమైన సైనిక దళం ఇప్పుడు ఒక్క ప్రకటన కూడా జారీ చేయకుండా మొత్తం సమీకరణాన్ని మార్చివేసింది. సరిహద్దులో మౌంటైన్ స్ట్రైక్ కార్ప్స్ చురుకుగా ఉండటం స్పష్టం చేసింది. భారతదేశం ఇకపై దౌత్యపరంగా మాట్లాడటం లేదు, కాని భూమిపై దాని వ్యూహాత్మక సామర్థ్యాలను ప్రదర్శించింది.
మౌంటైన్ స్ట్రైక్ కార్ప్స్ భారత సైన్యం యొక్క అత్యంత దూకుడు మరియు ప్రత్యేకంగా శిక్షణ పొందిన నిర్మాణంగా పరిగణించబడుతుంది. ఇది సాధారణ కార్ప్స్ కాదు, సరిహద్దు రక్షణకు మాత్రమే బాధ్యత వహిస్తుంది. బదులుగా ఇది ప్రత్యేకంగా వేగవంతమైన, లోతైన మరియు నిర్ణయాత్మక కార్యకలాపాల కోసం రూపొందించబడింది. సైనిక పరంగా దీనిని అఫెన్సివ్ ఫస్ట్ కార్ప్స్ అని పిలుస్తారు. దీని అర్థం ఇది శత్రువు కదలడానికి వేచి ఉండదు, కానీ పరిస్థితి తీవ్రతరం కావడానికి ముందు ఒత్తిడిని కలిగిస్తుంది. ఈ కార్ప్స్ యొక్క గొప్ప బలం పర్వత యుద్ధంలో దాని నైపుణ్యం. ఈ దళం కఠినమైన పర్వతాలు, దట్టమైన అడవులు, ఇరుకైన మార్గాలు మరియు కఠినమైన వాతావరణంలో పూర్తి వేగంతో పనిచేయడానికి శిక్షణ పొందింది. ఇక్కడ సంప్రదాయ సైన్యాలు నెమ్మదించబడతాయి. అందుకే ఈశాన్య భారతదేశం వంటి సున్నితమైన మరియు కష్టతరమైన భూభాగాలలో దీని విస్తరణ చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. 17వ మౌంటైన్ స్ట్రైక్ కార్ప్స్లో అధిక ఎత్తులో ఉన్న పదాతిదళ యూనిట్లు, ప్రత్యేక దళాలు మరియు ఎలిమెంట్స్, అధునాతన ఫిరంగి దళాలు మరియు వేగంగా కదిలే సహాయక యూనిట్లు చేర్చబడ్డాయి. దీని అర్థం ఈ కార్ప్స్ యుద్ధాన్ని ప్రారంభించడమే కాకుండా దానిని త్వరగా మరియు నిర్ణయాత్మకంగా ముగించగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. సిల్చార్, మిజోరాం మరియు పరిసర ప్రాంతాలలో లాజిస్టిక్స్ నెట్వర్క్ను బలోపేతం చేయడం ఈ విస్తరణ ప్రతీకాత్మకం కాదని సూచిస్తుంది. ముందుకు డిపోలు, మందుగుండు సామగ్రి, ఇంధన సరఫరాలు మరియు కమాండ్ సిస్టంల విస్తరణ సైన్యం ఏ పరిస్థితిలోనైనా దీర్ఘకాలిక కార్యకలాపాలను నిర్వహించడానికి సిద్ధంగా ఉందని నిరూపిస్తుంది. ఈ కార్ప్స్ యొక్క మరొక ప్రధాన బలం దాని బహుళ డొమైన్ ఏకీకరణ, అంటే సైన్యంతో సమన్వయం వైమానిక దళం మరియు ఇతర నిఘా వ్యవస్థలు. ఆధునిక నిఘా పరికరాలు, డ్రోన్లు మరియు రియల్ టైమ్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ కార్ప్స్ చాలా తక్కువ సమయంలో పరిస్థితిని అంచనా వేయగలదు మరియు తదనుగుణంగా వ్యవహరించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. దీని గురించి బంగ్లాదేశ్ సైనిక వర్గాలలో ఆందోళనకు కూడా ఇది కారణం. ఒక దేశం తన దాడి దళాలను మోహరించినప్పుడు అది రక్షణ గురించి మాత్రమే కాదు, వ్యూహాత్మక ఒత్తిడి గురించి అని వారికి బాగా తెలుసు. అందుకే ఢాకాలో వాక్చాతుర్యం మునుపటిలా పదునుగా లేదు. భారతదేశం తన సైనిక వ్యూహం పెద్ద శబ్దం మీద కాకుండా ఖచ్చితమైన సంకేతాలపై ఆధారపడి ఉందని ఇక్కడ మరోసారి నిరూపించింది. బెదిరింపులు లేవు, పత్రికా సమావేశాలు లేవు, కేవలం భూమిపై మారిన వాస్తవికత. ఇది మానసిక ప్రయోజనం తరచుగా ప్రత్యర్థి వైపు సంఘర్షణ లేకుండా ఆలోచించమని బలవంతం చేస్తుంది. ఇప్పుడు మీ అభిప్రాయాన్ని తెలుసుకోవడం ముఖ్యం. భారతదేశ సరిహద్దులు ముప్పు పొంచి ఉన్నాయా?
భద్రతకు దౌత్యం ఒక్కటే సరిపోతుందా, లేదా 17వ మౌంటైన్ స్ట్రైక్ కార్ప్స్ వంటి దూకుడు మోహరింపు పొరుగు దేశాలకు సరైన సందేశాన్ని పంపుతుందా? మీ అభిప్రాయాన్ని వ్యాఖ్యలలో తెలియజేయడానికి సంకోచించకండి. మీకు వీడియో నచ్చితే దయచేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాను కూడా సెట్ చేయండి. జై హింద్, జై.